उस घर से कोई भी सवाली, हाँ उस घर से कोई भी सवाली, हाँ तुम तो दया की सागर हो, दिल के अंदर हो। हे माँ, हे तुझको है सागर दो जिसमें तुम्हारा पर तेरी महिमा गाता रहूं, तेरी महिमा गाता माता, चाहे समय भयंकर हो।
అందరికీ నమస్కారం. నా పేరు హిరణ్మయ్. నేను తెలంగాణ యువతి మండలి బర్కత్పుర శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ ఇక్కడ మన హైదరాబాద్లో చాలా విజృంభణగా జరుపుకుంటున్నాము. మొదట ఈరోజు పొద్దున్నే ఏడున్నర సమయానికి కలశ పూజ జరిగింది. తర్వాత అం- అందరికీ మంచి జరగాలి అని చెప్పేసి కలశ పూజ చేయడం జరిగింది. తర్వాత శ్రీరాముని ఆ, అష్టోత్తరము, అమ్మవారి అష్టోత్తరము, మళ్ళీ హనుమంతుని అష్టోత్తరం జరిగింది. ఇప్పుడు విష్ణు స- ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుంది. దాని తర్వాత హనుమాన్ చాలీస పారాయణం జరుగుతుంది. అయోధ్య నుండి ఏ- అయోధ్యలో ఏదైతే శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరగబోతున్నదో అక్కడ నుండి ఇక్కడ ప్రత్యక్ష ప్రసారం మనం స్క్రీన్ పైన చూస్తాము. దాని తర్వాత అఖండ హారతి ఉంటుంది.
మంగళం పరం ఈశాన ప్రాణద ప్రాణోద్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావి విక్రమః అనుత్తమో దురాధర్ష కృతజ్ఞ కృతజ్ఞేయాత్మా సర్వయోగవిస్మః వసుర్వసుమనాः సత్యः సమాత్మా సంవితస్వః అమోఘ పుండరీకాక్షోగ్రకర్మానుశాంతిః రుద్రావౌశిరావభ్రో అతీంద్ర సంగ్రహ సర్వోధతాత్మానుమోర్మః వేద్యో వైద్యసురాయోగి వీరః అతీంద్రియ మహామాధ్యో మహోత్సాహో మహాబలః మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాగతిః అనిత్యేశ్వో పుష్టి మానవీయాత్మా మహాపురుషో మహేశ్వాసో భక్తాస్తి వాసస్సదాంగతిః అనిరుద్ధసురానందో గోవిందో గోవిదాపతిః మరీచిత్తమనోహం స్వసుపర్ణో భుజోత్తమః హిరణ్యనాభ సుగత పద్మనాభ ప్రజాపతిః అభివృద్ధిం సర్వదృక్సింహ సంగాన సద్ధిమానితరః అజో దుర్మక్షరస్యాస్తాం సుధాత్మా సురార్యః
जो सतबार पाठ कर कोई छूटे बंदी सुख होई। जो कौशल्या के प्यारे राम, कौशल्या के प्यारे राम, दशरथ राज दुलारे राम, दशरथ राज दुलारे राम। मंगल मोर दियो, मंगल मोर दियो, राम लखन सीता सहित हृदय बसाओ। श्री राम जय राम जय जय राम। श्री
राम दूत अतुलित बल धामा,
श्री राम जय राम जय जय राम।
జై శ్రీరామ్. ఇవాళ బాలగంజ్లో బాలగంజ్ యూత్ అసోసియేషన్, బాలగంజ్ రెసిడెంట్స్ వాళ్ళందరూ కలిసి శ్రీరామ ప్రాణ పట్టాభిషేకం నిర్వహిస్తున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు ఇవాళ బాలగంజ్లో ఉన్న ప్రతి ఒక్క ఇంటి నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ పాల్గొంటున్నారు. ఇవాళ నిన్న ఒక గత నెల నుంచి ప్లాన్ చేస్తున్నాం మేము. యాక్చువల్గా ఈ ప్లాన్లో ప్రతి ఒక్కరు, చిన్నవాళ్ళు పెద్దోళ్ళు అందరూ, ప్రీవియస్గా ఎవరైతే ఇక్కడ ఆర్గనైజ్ చేస్తుండే వాళ్ళు, అన్నలు అందరు సహకారంతో ఈసారి మేము విజయవంతంగా చేస్తున్నాము. మరియు ఇవాళ కార్యక్రమం ఎలా ఉన్నాయంటే, పొద్దున రామ పూజ ఏడున్నరకు స్టార్ట్ అయింది. ఆ తదుపరి హవన కార్యక్రమం, దాని తర్వాత భజన కార్యక్రమం జరుగుతుంది. దాని తర్వాత ఎల్ఈడి ట్వెల్వ్ థర్టీకి మహాహారతి, సామూహిక అందరు మహిళలతో మహాహారతి చేస్తున్నాము. దాని తర్వాత లంచ్ ఫాలో ఉంది. దాని తర్వాత దీపోత్సవం ఉంది, సామూహిక దీపోత్సవం. దాని తర్వాత రథోత్సవం చేస్తున్నాము. అందరూ పెద్ద ఎత్తున వస్తున్నారు. ఆల్రెడీ విఐపీలస్ కూడా మేము ఇన్విటేషన్ చేశాము. ఇది ఒక మహా పూజ, అందరికీ మంచి సంకల్పం సంకల్పంతో జరు చేస్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమస్కారం అండి. మేమందరం కూడా అయోధ్య లోపల బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం లోపల పటేల్ నగరం నుంచి అందరం భక్తులం కూడా చాలా రకాలుగా ఆలోచన చేసి అనేక రకాల కార్యక్రమాల రూపం లోపల ఈ కార్యక్రమం జరపాలని చెప్పి కూడా ఈరోజు మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. కాబట్టి మాకు చాలా ఆనందదాయకమైనటువంటి దినం. అసలు ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా వేచి చూస్తున్నటువంటి రామాయణం ఈరోజు ఈ విధంగా మొత్తం భారతదేశం లోపల ఉద్ది ఉద్దీతమైన అంటే విజయవంతంగా దేదీప్యమానంగా మొత్తం భారతమాత యొక్క సంతానం అంతా కూడా తిలకించే విధంగా ఈరోజు జరుపుకుంటున్నటువంటి దృశ్యాన్ని చూసి మేము చాలా ఆనందపడుతున్నాం, చాలా సంతోషపడుతున్నాం. మా పటేల్ నగర్ వాసులందరూ కూడా ఆ కార్యక్రమం లోపల రకరకాల పద్ధతి లోపల ప్రయత్నం చేసి అనేక రకాల రూపాల లోపల కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఈ విధంగా ఈ కార్యక్రమం లోపల పాలాభిషేకం చేశాము దేవునికి, దాని తర్వాత పూజా కార్యక్రమాలు కూడా చేశాము, దాని అన్నప్రసాద కార్యక్రమం కూడా పెట్టుకున్నాము. ఈ విధంగా మా యొక్క పటేల్ నగర్ ఆంజనేయ స్వామి దేవాలయం లోపల ఈ విధంగా విరివిగా అందరూ పాల్గొని కష్టపడి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో మీరందరూ కూడా మమ్మల్ని ఈ విధంగా ఉద్రేకపరచడానికి, ఉత్సాహపరచడానికి వచ్చినందుకు కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఈరోజు మా యొక్క జీవితాలు కూడా ధన్యమైపోయినాయి అసలు ఈ యొక్క కార్యక్రమాన్ని చూసిన తర్వాత. ఇంత మంచి అవకాశము ఎవరైతే ఐదు వంద ఐదు లక్షల ప్రజలు మా యొక్క ఆత్మబంధువులందరూ బలిదానం చేశారు ఈ యొక్క దేవాలయం గురించి, కాబట్టి వాళ్ళందరి యొక్క ఆత్మకు కూడా భగవంతుడు మోక్షాన్ని, శాంతిని కలిగింపజేయాలని ప్రార్థిస్తూ కూడా వాళ్ళందరి తరఫున కూడా మేము భగవంతుని కోరుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ కూడా ఈ విధంగా కార్యక్రమానికి ఈ పద్ధతిలో ఏర్పాటు చేసేందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఉన్నాము. నమస్కారం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే శ్రీరామ రామ రామేతి రమే రామ నిర్వై సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ రామే శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ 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 రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ రామే శ్రీరామ రామ రామేతి రమే రతిసి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రమే రామ మనోరమే సహస్రనామ అగరబత్తి ముట్టి.
రామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ రామే రామ తత్తుల్యం రామ రామ రామే శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే రామ సహస్రనామ తత్తుల్యం రామ రామ రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. మాతాకి జై. బలో శ్రీ సీతారామచంద్ర మహారాజకి. నేడు అయోధ్య నగరంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారు బాలరామునిగా ప్రతిష్టాపిత జరిగింది. అదే కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన హైదరాబాదు ఉప్పుగూడ బయలాల్ నగర్ లలితాబాగులో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయ ప్రణాంగంలో మన కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పేరు పేరున కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకుండి చేయించడం జరిగింది. ఉదయం తెల్లవారుజాము నుంచి మేము అభిషేక కార్యక్రమాలు, ఆంజనేయ స్వామి అభిషేక కార్యక్రమాలు, తదుపరి స్వామివారి అర్చనా కార్యక్రమాలు, ఆ తదుపరి అమ్మవారి లక్ష్మ అర్చార్చన, ఆ తదుపరి స్వామివారి పుష్పార్చన, ఆ తరువాత తీర్థ ప్రసాదాలు తీర్థప్రసాదాలు వితరణ చేయడం జరుగుతుందండి. ఈ ప్రకారంగా ఈరోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ మహిళలందరూ కూడా ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తర శతనామాలు జరుగుతుంది కాబట్టి వారు వారి కుటుంబ సభ్యులు లోకానా సుఖ సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ హిందువు కానీ ఎవరే కానీ ప్రతి ఒక్కరు కూడా శుభంగా ఉండాలంటని చెప్పని మన ఒక హిందూ సాంప్రదాయంలోనే ఉంది, ఇక ఏ సాంప్రదాయంలో లేదు. కాబట్టి ఆ సీతారామచంద్ర స్వామి ఆదరణతోటి మనం ఉన్నాము కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఏ పార్టీలకు అతీతం కాకుండా స్వామివారి ఆదరణలో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరుగుతుంది. జయ బలో శ్రీ సీతారామచంద్ర మహారాజకి జయ, బలో శ్రీ రామచంద్ర మహారాజకి.
చెప్తుంటాం. ఒకటంటే మహాపుడు ఉంటుంది. మనం అనుకునే విధంగా.
ఈశ్వరుడు బోధించి ఉన్నది రామనామము.
శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. గత ఐదు వందల సంవత్సరాల నుండి ఏదైతే కలగా నిలిపోయినటువంటి అయోధ్యలో రామ మందిర భవ్య నిర్మాణం మన యొక్క ఈ రోజుతో నెరవేరడం జరిగింది. కొన్ని వందల మంది కరసేవకుల ప్రాణాల బలిదానం ఈరోజు అయోధ్యలో బలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఎంతగానో సహాయపడ్డది. ఈ యొక్క అయోధ్యలో భవ్య రామ మందిరాన్ని నిర్మించాలని గత ఐదు వందల సంవత్సరాల నుండి కృషి చేస్తున్నటువంటి సంఘ పరివారికి, విహెచ్పి గారికి మరియు మిగతా ఇతర క్షేత్రాలందరూ కూడా ఎంతో ప్రయత్నం చేయంగా చేయంగా ఈరోజు మన యొక్క భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల సువర్ణహస్తాల మీద ఈరోజు అయోధ్యలో భవ్యమైన రామ మందిరం ఒక రూపు కల్పించింది. అందులో ఈరోజు పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాలకు వేద పండితుల చేతుల మీద మరియు మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా బలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని గత డిసెంబర్ నెల నుండి కూడా దీంట్లో అయోధ్య రామయ్య గారి యొక్క పూజించబడిన అక్షంతలు మనకు డిసెంబర్ నెలలో జరగ రావడం జరిగింది. డిసెంబర్ నెలలో ఉప్పుగూడ నగర్కు సంబంధించినటువంటి ఎనిమిది కలశాల్లో ఉప్పుగూడ నగర్కు సంబంధించిన బస్తీలలో అన్నిటి కూడా అయోధ్య రామయ్య గారి అక్షంతలు చేరాలనే దృఢ సంతలతోని ఏదైతే అక్షంతలు మన యొక్క దేవాలయానికి ఇచ్చేసిన నల్లపోచమ్మ దేవాలయం నుండి అన్నీ కూడా జనవరి ఒకటో తారీఖు నుండి కూడా ఉప్పుగూడ నగర్ సంబంధించిన ప్రతి బస్తీలో ఉన్నటువంటి గడప గడపకు కూడా రాముల వారి అక్షంతలు చేరడం జరిగింది. ఈరోజు పదకొండు గంటల నుండి ప పన్నెండు ముప్పై రెండు నిమిషాల మధ్యలో ఏదైతే బలరాముని ప్రాణ ప్రతిష్ఠ స్థాపన ఉండెనో ఆ కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకొని ఉప్పుగూడ నగర్ సంబంధించినటువంటి అన్ని దేవాలయాల్లో కూడా ప్రతి ఒక్క దేవాలయంలో కూడా అతి వైభవంగా ఈ యొక్క స్వామివారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మరియు దేవాలయాలకు అనుగుణంగా తమ తమ దేవాలయాల్లో శ్రీరాముని యొక్క ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో కూడా ఉదయం ఎనిమిది గంటల నుండి కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మరియు స్వామివారి అనంత అనంతరామారావు వారి యొక్క పంతులు గారి ఆధ్వర్యంలో రాముల వారి యొక్క కథను మరి జీవిత చరిత్రను కూడా చెప్పడం జరిగింది. మరి మా ఒకటి గంటలకు మనం మహారతి అనుకున్నాం మహిళల చేత, ఆ మహిళల చేత ఒకటి గంటలకు కూడా ఇప్పుడు మన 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 మహారతి నిర్వహించుకోవడం జరిగింది. తదుపరి ఇప్పుడు అన్నప్రసాద వితరణ ఉంటుంది మహిళలకు. ఈ యొక్క స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన పురస్కరించుకొని భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు హిందూ సాంప్రదాయం అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. గుడికి విచ్చేసినటువంటి పెద్దలు పృథ్వీరాజన్న గారికి, మరి కాంగ్రెస్ కార్పొరేటర్ గారికి, మరియు ఇక్కడ విచ్చేసిన మా కమిటీ సభ్యులందరికీ, మహిళా మూర్తులందరికీ కూడా మా దేవాలయం తరఫున తెలియజేస్తున్నాను. ఇంకో ముఖ్య సూచన, ఏదైతే అయోధ్య శ్రీరామ ట్రస్ట్ నుండి ఏదైతే సూచన వచ్చిందో ఆ సూచన శిరసా వహించకుండా అప్పటి నుండి ఇప్పటిదాకా కూడా ప్రతి కంటిన్యూ చేస్తూనే ఉన్నాము. ఈరోజు సాయంకాలము ప్రతి ఇంటిలో ఇంటిలో కూడా ఐదు దీపాలు వెలిగించాలని సూచన అయోధ్య నుండి వచ్చింది. ఆ సూచన మేము కింద ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటిలో ప్రతి గుడ ఐదు దీపాలు, రెండు దీపంతాలు దేవుని వాళ్ళ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి, రెండు దీపాలు గుమ్మం ముందు పెట్టుకోవాలి, ఒక దీపంతా తులసి మొక్క దగ్గర పెట్టుకొని దేశంలో ఉన్నటువంటి దీపావళి జరి దీపావళి పండుగ ఎలా ఉంటుందో ఈరోజు ఆ దీపావళి దీపాలతోని వెలిగించి దీపావళి పండుగ మరీ చేసుకోవాలని చెప్పి ఏదైతే సూచన వచ్చిందో ఆ సూచన కూడా మేము అందరికీ చెప్పడం జరిగింది. సాయంత్రంతో ఈ దీపాలు వెలిగించి స్వామివారికి స్మరణ చేసుకుంటూ స్వామివారి కృపకు అందరూ పాత్రలు అవుతారని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.